అంగరంగ వైభవంగా ప్రారంభమైన పోచమ్మ తల్లి గ్రామ దేవతల ప్రత్యేక పూజలు. వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలో గ్రామదేవతల గుడులకు మళ్లీ పూర్వ వైభవం తెచ్చేందుకు ఈ రోజు ఉదయం నుండే పద్నాలుగు జంటలచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణ కమిటీ అధ్యక్షులు శ్రీధర్ గౌడ్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన పూజలు వేదపండితుల మంత్రాలచే ప్రాంగణమంతా పులకరించిపోయింది. పోచమ్మ, లింగమయ్య, భూ లక్ష్మమ్మ, కర్రెమ్మ, కట్టమైసమ్మ, కోట మైసమ్మ పలు గ్రామ దేవతల కలాప కర్షణ ఆవాహనం మహోత్సవం వేదపండితుల ఘనంగా ప్రారంభించారు. శిథిలావస్థలో ఉన్న ఆయా గ్రామ దేవతల గుడుల దగ్గర ప్రత్యేక హోమాలు నిర్వహించేందుకు ఐదుగురు వేదపండితుల ముగ్గురు దంపతులో జంటలు ఈ పూజలో పాల్గొంటారు. పూజల అనంతరం అన్ని కళాశాల పోచమ్మ తల్లి గుడి దగ్గర నుండి కలశలతో బాజా భజంత్రీలు మధ్య ఊరేగింపుగా బయలుదేరి స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి చేరుకుని అక్కడ కళశాలను స్వామి వారి సన్నిధిలో ఉంచి ప్రతిరోజు పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణ కమిటీ సభ్యులు, పెద్దమ్మ గుడి నిర్మాణ కమిటీ అధ్యక్షులు శ్రీధర్ గౌడ్, గౌరవ అధ్యక్షులు మొగిలి గంగాధర్ గౌడ్, మాజీ ఎంపీపీ గంగాధర్ గౌడ్, కమిటీ సభ్యులు రవికుమార్ యాదవ్, ఎస్టిడి శ్రీనివాస్, రమాకాంత్, అక్షర స్కూల్ అధినేత నాగేశ్వర్, మణివర్ధన్ రెడ్డి, కోట్ల వెంకటేష్, మాల రఘు, వాటర్ బాలకృష్ణ, రవీంద్ర పలువురు సభ్యులు పాల్గొన్నారు.
పంచగవ్యం తీసుకోవడం వలన అది తొలగిపోయి ఒక శుభకార్యం చేయడానికి మనకు అధికారం వస్తుంది. అటువంటిది చేస్తున్నాము. అదేవిధంగా కార్యకర్తలు ఇక్కడ కూర్చున్న జెండలు కూడా అందరూ కూడా కంకణాలు కట్టుకుంటారు. అంటే పూజా కార్యక్రమం ప్రారంభం చేస్తుంటారు. ప్రారంభం చేస్తున్న సమయంలో మీ యొక్క దాయాదులు చాలామంది ఉంటారు. పుట్టుట గిట్టుట మన చేతిలో లేదు. ఫలానా వారిలో పుట్టినారంటే ఇంకా మీరు దూరం వెళ్ళిపోవాలి. కంకణం కట్టుకున్నారు కాబట్టి పూజ అయిపోయిన తర్వాత ఎటువంటి దోషం ఉండదు. అందుకనే ఉద్దేశంగా కంకణధారణ కార్యక్రమం సంకల్పం చెప్పినారు. అది విషయం. పూజార్థం కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ
నాకు ఎట్లా చూడు, కంకణం మర్చిపోయింది పెట్టనీకి. అందరి దాంట్లో ఉంది.
కండే రుద్రసమాశ్రితః సాగరాత్ సర్వే సప్తద్వీపా.
ప్రసవే
ఆడ ఒక ఆరు బాడీలు ఆడ వెంకటేశ్వర స్వామి గుడి కాడ దింపిండంట. ఇంకా అవి ఆటోలు అట్లే పెట్టుకుని పోదాం. ఇంకా ఆడ పోయి కట్ట గిట్ట కట్టి ఎండగిండాలకి ఇట్లా ముగ్గేసి.
కదా దాంట్లో చేసుకో బాగాలేదు. దాంట్లోకి అన్ని కలశాల్లోకి అవి తర్వాత ముందర ఇక్కడ ఇచ్చేసే ఫస్ట్ పని పని ఇక్కడ ముందర ఇచ్చేసే ముందర స్వాములకు, తర్వాత కమిటీ వాళ్ళకు, అట్లా రెండు దానికి డివైడ్ చేసుకో. దాన్ని కూడా రెండు మూడు దానికి డివైడ్ చేసుకోండి.
దీంట్లో దాంట్లో పోయి నేను దీంట్లో పోయి
దాంట్లో పోసి బాగా బాగా తీసి
మెల్లగా కింద పోసావు.
దీనిలో కూడా పోయినా.
ఇంకొంచెం నిండయి.
నెయ్యి ఐదు ద్రవ్యాలు మంత్రపూర్వకంగా చేసి తీసుకోవడం వలన మనం తినరాని వస్తువులు తింటాం. యొక్క శుభకార్యం చేయడానికి ఆ ఎలిజిబిలిటీ ఉండదు. ఆ యొక్క పంచగవ్యం తీసుకోవడం వలన ఈ యొక్క కార్యం చేయడానికి అధికారం వస్తుంది అనమాట. ఇక్కడ కమిటీ వాళ్ళకులే నీ ఆతృత మనిషి ప్లేట్లో పెట్టుకో.
మీ అందరికి ఇచ్చినాడా? అందరు తీసుకున్నారా?
లేదు, వాటి మీద వేయండి, కుంకుమ పసుపు వేయండి,
కంకణాల పైన కంకణాల పైన వేయండి.
కంకణాల మీద వేసి ఆడవాళ్ళు మగవాళ్ళకు బొట్టు పెట్టండి. ఆడవాళ్ళు మగవాళ్ళకు బొట్టు పెట్టండి.
అమ్మా బొట్టు పెట్టమ్మా, ఆయనకు బొట్టు పెట్టు, బొట్టు పెట్టండి.
ఆడవాళ్ళు మగవాళ్ళకు బొట్టు పెట్టేసి ఈ యొక్క ఆకులో పండు ఉంటుంది, పండు ఆయన చేత పెట్టండి.
పెట్టు మళ్ళీ సరే పెట్టు, మళ్ళీ ఒకసారి పెట్టమ్మా, మళ్ళీ ఒకసారి పెట్టమ్మా.
పండు చేత పట్టుకుని ఆడవాళ్ళు మగవాళ్ళకి వేయండి, మగవాళ్ళకి వేయండి.
మగవాళ్ళకి
పండు ఒకటే, పండు ఒకటే అవుతుంది. కట్టండి ఆయన చేతికి, భజంత్రి వాయించండి, ఆయన గట్టి మీద కొట్టండి. కంకణం పైకి రావాలి, పిడికి పైకి రావాలి. ఓం విశ్వేత్తాదేశపతేద ప్రభాధ్యాయ జగత్త భగవన్నింద్రదున్భజే పారావతం యత్పురుషం భుజం తస్వభావృషాఖ్యరభాయ రుచిరం వదే. రక్షాధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఆ పండు ఆడవాళ్ళ చేతికి వేయండి. ఆయన ఆడవాళ్ళ చేతికి,
పండు వాళ్ళకి ఇవ్వండి, ఆడవాళ్ళకి ఇవ్వండి.
మీరు ఎడమ మీరు ఎడమ చేత పట్టుకోండి, ఎడమ చేతి, ఎడమ చేతి పట్టుకోండి.
ఆడవాళ్ళు ఎడమ చేత పట్టుకోండి, ఆడవాళ్ళు ఎడమ చేత పట్టుకోండి. పండు
ఆ కంకణం తీసుకోండి,
ఎడమ చేత పట్టుకోండి, మగవాళ్ళు బొట్టు పెట్టండి ఆమెకు.
పెట్టండి. తర్వాత కంకణం తీసుకోండి.
సగరేణ రక్ష రక్షాధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు.
ఓ అది విగ్రహాలది, అది విగ్రహాలది. సీత సీత ఎంత కట్టినాడు ఒకటేసారి. విగ్రహాలదే మరి, అది విగ్రహాలదే పెట్టింది.
తీస్తున్నా తీస్తున్నా.
విగ్రహాల కంకణాలు కట్ట.
కార్యకర్తలు, కమిటీ సభ్యులు.
వస్తున్నా వస్తున్నా.
మయా సంకల్పిత
మయా సంకల్పిత
ఆలయ పోచమ్మ తల్లి ఆలయ
ఆలయ పోచమ్మ తల్లి ఆలయ కర్రమ్మ మైసమ్మ భూలక్ష్మి కట్టా మైసమ్మ లింగమయ్య ఆలయ జీర్ణోద్ధారణ అంగభూతం మమ ప్రతినిధం గణపతి పూజ ఆరభ్య పూజా పర్యంతం ఆచార్యం
కర్రమ్మ మైసమ్మ భూలక్ష్మి కట్టా మైసమ్మ ఆ లింగమయ్య ఆలయ జీర్ణోద్ధారణ అంగభూతం మమ ప్రతినిధిం గణపతి పూజ ఆరభ్య పూజా పర్యంతం ఆచార్యం ఋత్విజం. అయినాక అందరూ అట్లా కూర్చోండి, కమిటీ మెంబర్లందరూ కూడా. తత్సవితృతి గోమూత్రం.
అధ్యక్ష పాలచంద్రో గజాననః షోడశేతాని నామాని యప్పడే శృణుయాదవే కర్తావే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్నస్తిరే తస్మై గణాధిపతయే నమః.
దగ్గర అక్షతలు ఉన్నాయి.
అక్షత తీసుకుని గణపతి మీద వేయండి. ధ్యాయామి సామయోపవస్థాన ఊర్జే దదాతన శివతమో హరదస్తత్రమాజేతే అనః అరంగమామ వోయత్యక్షయాయ అక్షతం చేత పట్టుకుంటూ అందరూ కూడా అభివత్రాదువదనానిర్యాభిరేణ దుదుగా పూజమానః యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహయం పురస్తాత్. యజ్ఞోపవీతార్థం గణపతి మీద వెండి అక్షతాం సమర్పయామి. అభిరివ భోగే పర్యేతి బాహుం జాయా హేతిం పరిపాదమానః పుష్పావతే ప్రసూవతే పరణీరబళాహుత ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం విఘ్న వినాయక ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్త సంయుక్తం మన్యనా యోజితం మయా.
గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ.
యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే.
త్రాహి మాం నరకాద్ఘోరాదివ్యజ్యోతిర్నమోస్తుతే.
సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం
నాస్తా
ఓం ప్రోక్షావహ వ్రైచ్యా పుండరీకాక్షాయ నమః.
నైవేద్యం
గాయత్రీం భాస్పతే నమః. అమృతం భవతు పుండరీకాక్ష గోవింద వాసుదేవ జగత్పతే.
పవిత్రం కురుతు సర్వదా.
మయార్పితం ద్రవ్యం పవిత్రం
ఓం ప్రాణాయ నమః, పానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, పంచభూతాత్మనే నమః. సర్వవిధ నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే పాణిం నోపయామి, అమృతాపితాం ఉత్తరాపోటం నోపయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనం నోపయామి, పునరాచమనం నోపయామి. పూగీ ప్రసమాయుక్తం నాగవళీరహితం కర్పూరచూర్ణం తాంబూలం ప్రదాపయామి, తాంబూలం నోపయామి, సువర్ణ పుష్పదక్షిణాం.
వృత్తాచలసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. హిరణ్యగర్భాయ నమః.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి.
ఓం మదో పూర్ణం మదవ్యోసానేతి
ఏకదా బ్రహ్మణ ఉపహరతి.
ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
తద్రాజం చ విరాజం చ విశ్వేర్వ్యాచనా గృహే.
లక్ష్మీరాప్సయామేతయామాసకం సృజామసి.
నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే.
పతయే హర హర మహాదే. జై జగదంబ విశ్వ జై జయ గో
విఘ్నేశ్వర మహారాజ్ కి. మీ దగ్గర పూలు ఉంటే పూలు చేత పట్టుకోండి. ఓం నిషుడే గణపతే గణేశ స్వామ వరవిప్రాజమంగళేన
నవతే దుఃఖేతే గింజలారే మహావర్గం మాగవం చిత్రమర్చ
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
ఏకదంతం చతుర్హస్తం పాదమంకుశధారిణం
మదం చవరణం హస్తై బిభ్రాణం మోషికధ్వజం
హస్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తపాదం
రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం.
భక్తానుకంపిణం దేవం జగత్కారణ్య ఐతియో నిత్యం తయోగి యోగినాం వరః.
నమో గణపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబో ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి. అందరూ కూడా చేతులు జోడించండి. చెప్పండి, విఘ్నేశ్వరాయ
విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ
వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్దితాయ నాగాననాయ
జగద్ధితాయ నాగాననాయ శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే.
శృతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. అలా ఉంచండి. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాస స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాస స్మరే నిత్యం ఆయుః కామార్థ సిద్ధయే విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గణపతిని మనసారా నమస్కారం చేసుకుని, ఓ గణాధిప, మా యొక్క గ్రామంలో ఉన్న ఈ యొక్క పరివార దేవతలు, గ్రామ దేవతలైనటువంటి ఈ యొక్క పోచమ్మ, మైసమ్మ, కర్రమ్మ, కట్టా మైసమ్మ, తర్వాత భూలక్ష్మి, ఈ యొక్క అమ్మవార్లు లింగమయ్య స్వామి, ఈ యొక్క దేవత అన్ని పురాతన ఆలయాలు జీర్ణోద్ధారణకు వచ్చినాయి. అటువంటి ఆలయాలన్నీ కూడా మేము పునర్నిర్మాణం చేస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజు జీ జీర్ణోద్ధారణ అంటే మీకు చెప్పాలంటే అమ్మవారి విగ్రహం నుంచి కలశంలోకి ఆవాహన చేయడం, ఆ యొక్క అన్ని అవయవాలు అంగాలన్నీ కూడా కలశంలోకి ఆ యొక్క శక్తి మొత్తం దేవతలను ఆవాహన చేయడం. చేసిన తర్వాత ఈ యొక్క కలశాలు తీసుకువెళ్ళి వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిత్య పూజలు జరుగుతూ ఉండాలి కాబట్టి ఆలయంలో స్వామి పూజ చేస్తూ ఉంటాడు. ఆ పూజలు చేసిన తర్వాత మళ్ళా ఆలయం నిర్మాణం అయిన తర్వాత మళ్ళా ఆ కలశం తీసుకొచ్చేసి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి, ఆ కలశంలో పెట్టేసి మళ్ళీ ఈ యొక్క కలశంలో ఉన్న శక్తి మొత్తం అమ్మవారి దారపోయడం, అటువంటి పూజా కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగా ఈ యొక్క పూజలో పాల్గొనడానికి మీకు భాగ్యం కలిగినది. అంటే ఇటువంటి దాంపత్య అన్యోన్యత ప్రతి ఒక్కరికి మనసులో కోరికలు ఉంటాయి. మా యొక్క దాంపత్య అన్యోన్యంగా ఉండాలి, మా కుమారునికి ఉన్నత ఉద్యోగం రావాలి, కుమారులు బాగా చదువుకోవాలి, పెళ్లిళ్ళు కావాలి, అటువంటివి అటువంటివన్నీ సంకల్పం చెప్పుకొని మనసులో ఎటువంటి మనసులో ఏదైతే మనోభీష్టం ఉందో అన్ని నెరవేరాలని గణపతిని మనసారా ప్రార్థన చేసుకోండి. మహాగణాధిపతయే నమః. యత్రా సర్వోపచార పూజార్థ గంధ పుష్పాక్షతాం సమర్పయామి.
మహాగణాధిపతయే తాన్ సమర్పయామి.
మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు.
ప్రసన్న వరదా భవంతు.
కలశత్రయం స్పృష్ట్వా సర్వేషు కాలేషు సమస్తదేటే తుసేటికాలేషు దైతురీశ్వరః.
కాలస్వరూపిర్భగవాన్ అనాది మమాస్తు మాంగళ్య వృద్ధయై
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో అధనుర్ధరః
తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి ధిపతిర్మమ.
అనన్యాచింతయంతో మాంగేయన పరిభాసతే.
తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
కళ్యాణమాయనం యత్రయాయిదే
సర్వత్ర నిత్యం ప్రజాపతిర్నం హరిం.
సర్వరాజర్వకార్యేషు నాస్తి శ్రీరామమంగళం.
ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాత్మ దేవ గ్రామ దేవతను మనసులో నమస్కరించుకోండి. గ్రామ దేవతాభ్యో నమః.
మాతాపితృభ్యాం నమః.
ఇటువంటి కార్యం మన చేతిలో చేయాలంటే ఇంకా అది తల్లిదండ్రుల సుకృతం కూడా ఉండాలి. అటువంటి తల్లిదండ్రుల మనసులో నమస్కరించుకోండి. మాతృదేవో భవ.
పితృదేవో భవ.
బ్రాహ్మణులు చూసి నమస్కరించుకోండి. ఆచార్య దేవో భవ.
అతిథిదేవో భవ.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఐద్యో పృథివీ చ నేమం యజ్ఞం నిమిక్షతాం. ఓషధ యత్తం వదం దేతోమేన దహరాజ్ఞా
వర్ధతే ఉక్తే యజ్ఞేషు వర్ధతే అసిగ్నియావర్ధతే విదస్తయార్జీకేషు దేవానో దూర్వే ప్రదం సహస్రే విధేనజ
పవిత్రే పరిహిచ్యతే. ప్రతురో సహస్రే విరోహతి
తస్యాస్తే దేవేష్టకే విధేమ హవిషా వయం
బ్రహ్మణా వందమాన సదారాశ్రేయమానో హవిర్భిః
అహేరమానో వర్ణేహ బోధృషకం సమానాయ ప్రమోషేః.
కలశేషో భూవర్ణమావాహయామి మహావర్ణమావాహయామి.
ఓం భువః ఓం భూర్భువస్వః స్థాపయామి పూజయామి.
వరుణదేవతా ప్రియతాం వరుణాయ నమః. సర్వోపచార పూజార్థే గంధ పుష్పాక్షతాం సమర్పయామి. వరుణదేవతా ప్రియతాం తీర్థభావనాం గురోర్తీర్థర్వాక్యస్థాని క్రియావధాని తదః కలయత్వ అక్షరపాదిగంధా పాందో అక్షరా పాందో పుష్పాణి పాందో తాంబూలాని పాందో దక్షిణా పాందో యత్కృత్వా సర్వే దిగ్విద్యా కర్మ కర్మారంభాతు వాచోపనా ప్రవర్తంతే.
సుమంగళ్యం చాస్తు, ఆయుష్యమస్తు, సంశ్రేయసమస్తు, ఐశ్వర్యమస్తు, బహుదేయం చాస్తు. కర్మారంభాశుభాచోపనా ప్రవర్తంతే తాహమోంకారమాదిం కృత్వా
ఆద్విజ్ఞాత పుణ్యం పుణ్యాహం వాదిష్య అత్రంగరణే పితృణయామ దేవాః శ్రీలక్ష్మీస్తుష్టవాగం సత్తనోభిः వినోదాద్రవణయత్రత్య వినోదాతరత్య ప్రియం తద
వాచ్యత భద్రం పశ్యేమాఖ్యపర్యజత్రాః యశేమ దేవైత మీదాయుః ద్రవిడోదా విరదిమిషన్నో ద్రవిడోదారాతే దీర్ఘమాయు వాయు
త్రివిధా వత్సాదా త్రివిధా భరతాపానపాబోధియాయమానోన్హాం కేతులదామే త్యగ్వే
దేవేభ్యో విదదాత్యాయంత చంద్రమాత్ర దీర్ఘమాయు
ఆపబంధంత జీవతే దీర్ఘాయుత్వాయ వర్తతే.
యస్వా హృదా గిరిణామన్యమానో మర్త్యం మర్త్యో
జాతవేదోషో ఆత్మాతు దేహ ప్రజావిరజ్ఞాన తత్వమత్యాం
తస్మై త్వం సుకృతే జాతవేదవలోకమగ్నే గురోచ్యవనం
పత్రణం వీరవందం రోమం జగం స్వస్తి
సంచామేషా ప్రజామాయుర్ధనం చ సర్వేషాం బ్రాహ్మణానాం మనస్సమాధీయత ప్రసీదంతు భవంతః.
దీర్ఘమాయురస్తు సమాహితమనరత్మః ఆత్మః
అక్షరకుంభోదకేన కర్తా త్వార్థేన శాంతిరస్తిత్యాది పంచదశభిస్తర్పయేత్.
శాంతిరస్తు తుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆరోగ్యమస్తు కర్మ సమృద్ధిరస్తు పీత సమృద్ధిరస్తు ధన ధాన్య సమృద్ధిరస్తు ఇష్టసంపదస్తు ఈశాన్యాం బహిర్దేశ యత్పాపం తత్ప్రతీతమస్తు అంగారక బుధ బృహస్పతి శనైశ్చర రాహు సాహిత్య పురోగా సర్వే ప్రియంత
శుద్ధిరస్తు, శుద్ధిరస్తు, ఆయుష్యమస్తు, శివం కర్మాస్తు, పుత్ర సమృద్ధిరస్తు, సమృద్ధిరస్తు, ఆహారాభివృద్ధిరస్తు, సర్వసంపదస్తు, అరిష్టదర్శనమస్తు, యజ్ఞేస్తదస్తు, దేవతా ప్రియంత శామ్యంతు ఘోరాణి శామ్యంతు ఈతయః శుభారథవస్తంతు శుభావనత్పురైస్తంతు విత్రేష్మరమణ్య విఘ్నమస్తు.
నైరుత్యాం దిశి శామ్యంత బాబాని శుభాని వర్తంత శివాభూషయత్తంత హోరాత్రే చ మేధాదాం ఉత్తరోత్తర మహారహార విరుద్ధరస్తు
ఉత్తరోత్తర శుభాక్రియా సంపద్యంత
అగ్నిపురోగాశ్రీ దేవా ప్రియంత
మాహేశ్వరీ పురోగా మాత ప్రియంత
పురోగా మరుద్గణా ప్రియంత
శ్రీ విష్ణు పురోగా సర్వే దేవా ప్రియంత
వసిష్ఠ పురోగా సర్వేషుగణా ప్రియంత
చందాగుష్యాచార్య వేదాయజ్ఞ దక్షిణాచ ప్రియంత బ్రహ్మా విష్ణు మహేశ్వరాచ ప్రియంత
బ్రహ్మజ బ్రాహ్మణా చ ప్రియంత శ్రద్ధావేదే ప్రియంత వేదాం భగవాన్ పర్జన్యః
ప్రియతాం భగవాన్ నారాయణ ప్రియతాం భగవాన్ స్వామి మహాసేన
అస్యాయేతాః
పుణ్యాః నానావాచ్యంత
దేవ జగనేతామగాయితి బ్రహ్మపుత్రై వతవనే దుజగుందదే
ఏవ వాజీషుపతి అపీత్యా విశ్వతోరస్య గురే పుణ్యమావద
సర్వదోణత్యగుణే భద్రభావద యాజ్యాధిపత్రమయ్యాజ్యాః పుణ్యవత్మే పుణ్యామే
పుణ్యే లక్ష్మీం పుణ్యామేవ తల్లక్ష్మీం సంభావయతి
పుణ్యాం లక్ష్మీం సంస్కురుతే
యత్పుణ్యం నక్షత్రం తద్భద్గుర్వేదోపవ్యుజం నక్షత్రం వైతి
యదా వేదోర్యవదేతే యావదోర్యో గచ్చేత్ తావద్వేదేత్కార్యేష్యాత్ ఓం తాని వా ఏతాని నక్షత్రాణి ఏతద్వేదేత్కార్యేష్యాత్ పుణ్యాం భవంతో.
తత్ర పుణ్యం పశ్యేత్ పుణ్యాః ఏవ కురుతే యాన్యేవ దేవ నక్షత్రాణి పుణ్యాః ఏవ కురుతే.
కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాను నమస్కుర్వాణాయ
కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాను నమస్కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ అద్య కరిష్యమాణః అస్మిను గ్రామదేవత పోచమ్మ తల్లి కర్రమ్మ దేవత
ఆశీర్వచనం అపేక్ష మానాయ అద్య కరిష్యమాణః అస్మిను గ్రామదేవత పోచమ్మ తల్లి కర్రమ్మ దేవత లచ్చమ్మ దేవత కోటా మైసమ్మ దేవత
మైసమ్మ దేవత
కర్ర కట్టా మైసమ్మ దేవత
కట్టా మైసమ్మ దేవత లింగమయ్య భవంతు.
లింగమయ్య బ్రువంతు ఆయుష్పదయే స్వస్తి భోగస్వస్తి భవంతో బ్రువంతు అస్యాస్మ హవ్యే నమసావసద్య అనురాధా నవిడా వృద్ధేంద్రః త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి చిందాం సత్యేన సమనాని వృద్ధ్యామేవ తద్వీర్య ఏడు లోకేష ప్రతిష్టతి వృద్ధతా వృద్ధ వృద్ధి
స్వస్తి. దేవానామృతాన్యత్తేన చందాగం శతేన మే లోకాః వృద్ధిం భవంతో బ్రువంతు. తథానివాస్తోత్తరప్రియత
ప్రసన్నం పూర్ణమస్తు. అందరూ కూడా మీకు గోత్రాలు చెప్పుకోండి. నానా గోత్రాభివృద్ధిరస్తు.
నానాగోత్రాభివృద్ధి నానావంశాభివృద్ధిరస్తు.
అస్మిన్ ఆత్మకూరు గ్రామస్థిత మండలాంతర్స్థిత గో సర్వేషాం భక్తజనానాం నానా గోత్రాభివృద్ధిరస్తు, నానా వంశాభివృద్ధిరస్తు, శాంతి పుష్టిస్తు.
శుభగం శుభమస్తు.
పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, సర్వసంపదస్తు.
సర్వసంపదస్తు.
ఏన దేవా సుజీవో హవ్యావర సత్సుజేనాగం సుజగం హిణామ్యద్వరగం సుజిభ్యః.
అగ్నిప్రజోరదనత్వజర్గ
విజయరోచిత ఆహుతః.
జ్యోతిర్దేవా పవిత్రేణ ఆత్మానం పునరేతదా సహస్రధారేణ మాన్యపురందమా ప్రాజాపత్యం పవిత్రం తేన బ్రహ్మవిదో వయం.
ఈ ఉన్నలు మొత్తం ఒకరు స్వామి.
ఏ నువ్వు కూడా కరాన్రా. ఏ కుమార రారా. వీడైతే పూజారి కంటే ఎక్కువ ఉన్నాడు వీడు.
ఓకే. దా చూసాను.
ఇది ఇక్కడ ఒకటి లెఫ్ట్ సైడ్లో కూర్చుంటారు ఇంకో జెండా. లేదు తెస్తున్నారు కానిలే, అందరూ రెడీ చేస్తున్నారు అట్లా పోయి మూడు దానికి రెడీ చేయండి. అంటే మధ్యలో స్టార్ట్ చేసినా కూర్చోబెట్టడం కష్టం అంట, ఒకసారి కనుక్కోండి.
గణపతి ఎక్కడ పెట్టేసి.
చేసుకొని.
Incoming voice call from Ramulu Anna.